హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 2024 ఉద్యోగనామ సంవత్సరంగా మారి నిరుద్యోగులందరికీ జాబ్స్ వచ్చి వాళ్ళ ముఖాల్లో ఆనందం నిండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ ప్రేమ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్గా 1346 బడుల్లో విద్యార్థులు 0 అంటూ న్యూస్ రావడం జరిగింది. రాష్ట్రంలో సర్కారు బడులు విద్యార్థులు లేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నాయి. కొత్తగా చేరేవారు లేక చేరిన వారు కొనసాగక వెలవెలబోతున్నాయి. తాజా అంచనాల ప్రకారం రాష్ట్రంలో 1346 స్కూల్లో విద్యార్థుల సంఖ్య 0. పూర్తిగా 0 విద్యార్థులున్న స్కూళ్ళలో 1265 ప్రాథమిక పాఠశాలలు కాగా 20కి పైగా ప్రాథమికోన్నత పాఠశాలలు ఈ జాబితాలో ఉన్నాయి. విద్యార్థులున్నా లేకున్నా ఈ స్కూళ్లను నడిపించాలని ప్రభుత్వం ఇటీవలే నిర్ణయించింది. మూసివేసిన స్కూళ్లను తెరిపించాలని శనివారం నాటి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. దీంతో ఆయా స్కూళ్లు మళ్లీ తెరుచుకోనున్నాయి. మెగా DSC ద్వారా టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్లను తెరిపిస్తే మెగా DSC సాధ్యమయ్యే అవకాశాలున్నాయి. 0 విద్యార్థులున్నవి 1346 స్కూళ్లుంటే 0 నుంచి 10 లోపు విద్యార్థులున్న స్కూళ్లు మొత్తం 2842 ఉన్నాయి. వీటికి విద్యా హక్కు చట్టం ప్రకారం ఒక టీచర్ సరిపోతారు. కానీ ఖాళీలను చూపించేందుకు విద్యార్థులు లేక ఈ స్కూళ్లను తెరిపించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ స్కూళ్లను తెరిపించే ఆలోచన బాగానే ఉన్నా విద్యార్థులు వచ్చేలా, అడ్మిషన్లు పెరిగేలా స్కూళ్లను బలోపేతం చేయాలని విద్యారంగం నిపుణులు సూచిస్తున్నారు. అప్పుడే బడుల ఆశయం నెరవేరుతుందన్నారు. విలీన స్కూళ్లను తెరుస్తారా? ప్రభుత్వ నిర్ణయం నేపథ్యంలో గతంలో విలీనం చేసిన స్కూళ్లను తెరుస్తారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రేషనలైజేషన్లో భాగంగా 2016లో స్కూళ్లను విలీనం పేరుతో 6000 స్కూళ్లను ఇతర స్కూళ్లతో కలిపారని, ఇవి పూర్తిగా ఒకే ప్రాంగణంలోకి, ఒకే ఆవరణంలో వస్తున్న ఈ స్కూళ్లను అప్పట్లో అదే ప్రాంగణంలోని మరో స్కూల్లోని విలీనం చేశారు. రెండు ప్రాథమిక పాఠశాలలు ఉంటే ఒకటిగా, ఒక ప్రాథమిక ప్రాథమికోన్నత ఉంటే ఒక ప్రాథమికోన్నత పాఠశాలగా చేశారు. మెగా DSC సాధ్యమేనా? కేసీఆర్ ప్రభుత్వం 5089 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. అసెంబ్లీ ఎన్నికలలో కోడ్తో ఈ భర్తీ ప్రక్రియను అంతరాయం కలిగింది. అయితే 9370 టీచర్ పోస్టులను భర్తీ గతంలో ఆర్థిక శాఖ ఆమోదం తెలుపగా 5089 పోస్టులను మినహాయిస్తే మరో 4000 పోస్టులను మాత్రమే ఖాళీగా ఉన్నాయి. టీచర్ల పదోన్నతులు పూర్తయితే మరో 8000 పోస్టులు ఖాళీ అవుతాయి. కానీ ఇక్కడ చిక్కుముడి.
ఈ చిక్కుముడి ఇప్పట్లో వీడే అవకాశం కనిపించడం లేదు. ఈ స్కూళ్లను మళ్ళీ రీఓపెన్ చేస్తే ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలను కల్పించిన వాళ్ళు అవుతారు. ఈ స్కూల్స్ మళ్ళీ రీఓపెన్ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే, జీవో 317 బాధితులకు న్యాయం చేస్తాం. జీవో 317 బాధితులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు. హుస్నాబాద్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం జీవో 317 ఉపాధ్యాయ బాధితులకు మంత్రి వినతి పత్రం అందజేశారు. ఈ జీవో 317 కారణంగా ఉద్యోగులు తమ కుటుంబాలను వీడి సుదూర ప్రాంతాల్లో భార్య ఒకచోట, భర్త ఒకచోట ఉద్యోగం చేస్తూ తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని వాపోయారు. కొంతమంది ఉద్యోగులు ఒత్తిడి తట్టుకోలేక గుండెపోటుతో మరణించారని తెలిపారు. మంత్రి పొన్నం మాట్లాడుతూ జీవో 317 ద్వారా నష్టపోయిన ఉద్యోగులందరికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో 317 జీవో బాధితుల సంఘం కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి బూట్ల రాజమల్లయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దత్తాద్రి, నాయకులు శ్రీనివాస్, వినీత్ తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.